మధ్యాహ్నం భోజనంలో నాణ్యత లోపించిందని తల్లిదండ్రుల ఆరోపణ. పుంగనూరులోని బసవరాజ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం భోజనం నాణ్యత లోపించిందని విద్యార్థుల తల్లిదండ్రులు గురువారం ఆరోపించారు. తల్లిదండ్రులు మాట్లాడుతూ ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారని అన్నారు. పిల్లలు అన్నం తిన్న తర్వాత కడుపు నొప్పి, వాంతులు అవుతున్నాయని వాపోయారు. భోజనంలో నాణ్యత లేని కారణంగా పిల్లలకు స్కూలుకు పంపలేమని అన్నారు. దీనిపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఉడికి ఉడకకుండా ఉంది. ఈ మాదిరిగా పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి సార్? రైస్ ఏమన్నా ఉడికిందేమో చూడండి సార్.
ఉట్టి పచ్చిగా ఉంది, అర్ధం ఉడికింది, అర్ధం ఉడికింది.
చాలా రైస్ మిగిలిపోయింది మేడం. ఇప్పుడు కూడా పాత్రలో ఎవరు తింటారు?
ఎవరు తింటారన్నా?
ఎవరు తింటారు అంటే బాగలేదు ఆయన ఏమంటుంది, ఏం మిగిలింది చూడండి, పాత్ర తీసి అడుగు ఎంత రైస్
పిల్లలందరూ డస్ట్బిన్లో వేశారు. అది వాళ్ళు
మేము ఈరోజు పేరెంట్స్ మీటింగ్కి మేమే సొంతంగా తిని వచ్చి తిని చూసినాము. మాకేది కూడా మాకే ఇట్లుంటే పిల్లలు ఎట్లా తింటారు సార్? దయచేసి జిల్లా కలెక్టర్ గారు ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసి చూడండి సార్. మేము పిల్లల్ని డైలీ బాక్స్ ఇచ్చి పంపిస్తున్నాం సార్. పిల్లలు తినలేకపోతున్నారు, వాష్రూములు లేవు, తాగే నీళ్ళు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ పిల్లలు. కొంచెం గమనించి సార్ వాళ్ళు కొంచెం కేర్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
జిల్లా ఇక్కడ పుంగనూరు బసవరాజ బాయ్స్ హై స్కూల్లో మిడ్ డే మీల్స్ పెడుతున్నారండి. ఆ మిడ్ డే మీల్స్ ఏ మాత్రం బాగలేదు. ఆ మిడ్ డే మీల్స్ చేసేవాళ్ళు మేము పోయి ఇప్పటికీ 2-3 సార్లు వాళ్ళు ప్రతిపాదన చేశారు, మీరు సరిగ్గా చేయట్లేదు మార్చుకోండి అంటే, అయినా కూడా వాళ్ళలో ఎటువంటి మార్పు లేదు. ఈరోజు టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ద్వారా మేము పేరెంట్స్ అంతా ఇక్కడికి అటెండ్ అయ్యి సమావేశమైనాము. ఇక్కడ ఈ రోజు కూడా ఇంతమంది పేరెంట్స్ వస్తారని తెలిసి కూడా వాళ్ళు మిడ్ డే మీల్స్ సరిగ్గా చేయలేదు. మా పిల్లల భోజనాల్లో పురుగులు ఉండడము, సరిగ్గా చేయడం, నెగ్లిజెన్సీ చాలా ఉంది వీళ్ళలో. పోయి అడిగితే మీరేం చేసుకుంటారు చేసుకోండి, మా వల్ల ఇలాగ అవుతుంది, మీరు తీసుకుంటారా తీసేసుకోండి, మా వల్ల కాదు అని చెప్తున్నారు. దయచేసి ఎంఈఓ సార్కి కానీ ఫుడ్ ఆఫీసర్కి కానీ ఎవరైనా సరే ఇక్కడ పిల్లలు ఎవరు 100% పిల్లల్లో 99% క్యారీలు తెచ్చుకుంటా అన్నారు. ఏదో 1% గట్టి లేక తింటున్నారు అంతే.
ఇక్కడ వాటర్ కూడా ప్యూరిఫై లేదండి, వాష్రూమ్స్ లేవు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
వాష్రూమ్స్
తాగే నీళ్లు కూడా ఉప్పగా ఉన్నాయి.
ఆయమ్మ కూడా
ఇక్కడ వంట చేసే వాళ్ళు లేక ఏ మాత్రం బాగలేదు, చాలా నెగ్లెక్ట్గా ఉన్నారు. దయచేసి మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి ఫుడ్ చూడండి, మీరు చూసి చేయండి. మేము ఇక్కడ పేరెంట్స్ ప్రతి ఒక్కరు ఈరోజు ఫుడ్ చెక్ చేసాము. చేస్తే ఏ మాత్రం టేస్ట్ లేదు. అదే ఇక్కడ వంట చేసే బసవరాజ వంట స్కూల్లో వంట చేసే వాళ్ళు కాలేజ్లో చేస్తున్నారు, అక్కడ ఫుడ్ బాగుంది. బట్ ఇక్కడ మాత్రం ఫుడ్ బాగాలేదంటే వాళ్ళు ఎంత నెగ్లిజెన్సీగా చేస్తున్నారో మీకే తెలుస్తుంది. దయచేసి ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇది ఒక్కరిది కాదు, దగ్గర వాళ్ళని మాకు వాళ్ళు వద్దు, ఆ ఫుడ్ చేసే వాళ్ళు వద్దు, వాళ్ళ నెగ్లిజెన్సీ మాకు నచ్చలేదు.
దాన్ని చేంజ్ చేసేయాలి. వద్దు,
వాళ్ళు చేసే టీచర్స్ని ఇక్కడ వాళ్ళ గదమాయించుకొని వాళ్ళు అది ఉంటున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఫుడ్ చేసే వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టండి.
చేంజ్ చేసేయాలి.
లేదంటే మా పిల్లలందరినీ మేము స్కూల్ స్టాప్ చేసేస్తాము.
ఆయమ్మ కూడా ఆయమ్మ స్కూల్లో నుంచి
ఇక్కడ దయచేసి మీరు వచ్చి చెక్ చేయండి.
కాదు, ఈరోజు పేరెంట్స్ డే కూడా ఈ రోజు కూడా అట్లా చేసినారు, ఫుడ్ బాగాలేదు.
పేరెంట్స్ డేలో కూడా అసలు ఏ మాత్రం లేదండి, ఫుడ్ టేస్ట్ లేదు, బియ్యం అట్లట్లే ఉంది. ఆమెనే తినమంటే ఆమె టేస్ట్ చూసి లేక వదిలేసింది. రైస్ డస్ట్ బిన్ లో పడతా ఉంది. రైస్ ఇక్కడ వెనకాల నుండి వేరే చోటుకు పోతా ఉంది. పిల్లలు వాళ్ళు తింటున్నారా తినలేకపోయినా కూడా వాళ్ళ పేరు మీద రైస్ చేస్తున్నారు. బట్ పిల్లలకి చేరడం లే, అది బ్యాక్వర్డ్ గా ట్రాన్స్ఫర్ జరుగుతా ఉంది. దాన్ని దయచేసి చూడాలా అని ఎంఈఓ సార్కి వాళ్ళని కనుక్కుంటాం.
సరే, వేరే వాళ్ళు మాట్లాడారు.
ఇంకా ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు, మాట్లాడతారు.
రైస్ అల్ల అయితే పై చూసే బాగుంటుంది, లోపల ఉడికిన లేదు, పిల్లలు వామిట్ చేసుకుంటున్నారు, కడుపు నొప్పి అనేసి. ఎగ్ కూడా అంతే సార్, సరిగా ఉడకల మీద బయలు కావడం లేదు. చాలా పిల్లలు చాలా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. దీనికి త్వరగా యాక్షన్ తీసుకొని మేము కోరుకుంటాం సార్. డైలీ మేము బాక్స్ పంపిస్తున్నాం, మా పిల్లలు ఇద్దరు వస్తారు. ప్రతి ఒక్కరు 79% ఇక్కడ అంతా పెద్ద బాక్స్ తెచ్చుకుంటూ బయలు తింటేవారే సార్, ఒకరోజు తినేవాళ్ళు కాదు.
పిల్లలు తినలేకపోతున్నారు.
అన్నం చాలా తినలేక అంతా ఎత్తి తినలేక వేస్ట్ చేసేస్తున్నారు సార్. సరిగా ఉడకడం లేదు రైస్, డస్ట్బిన్లో వేస్తాను, కడుపు నొప్పి, వామిట్ చేసుకుని పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని త్వరగా మీరు యాక్షన్ తీసుకుంటే మంచిదని మేము చేస్తున్నాం.